గత రెండు మూడు రోజుల నుంచి బడ్జెట్ స్పీచ్ మీద రకరకాల డిస్కషన్స్ వస్తున్నాయి. ఈ బడ్జెట్లో మన ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. అదేంటి అంటే, డిస్ట్రిక్ట్ లెవెల్లో అంటే జిల్లా లెవెల్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ని అక్కడున్న మెడికల్ కాలేజెస్తో అనుసంధానం చేయటం. ఇది చేస్తూ దీనిలో P P P model, public private partnership మోడల్ని తీసుకురావడం అనమాట. సో అసలు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది, ఎందుకు చేస్తున్నారు, దీని బ్యాక్గ్రౌండ్కి వెళ్తే హెల్త్ అనేది, పబ్లిక్ హెల్త్ అనేది స్టేట్ సబ్జెక్ట్. మన కాన్స్టిట్యూషన్లో సెవెంత్ షెడ్యూల్లో it's a state subject. So దీనిలో మనం చూస్తే ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క హెల్త్ పాలసీస్ని కానీ హెల్త్ విధానాలను కానీ చేపడుతుంది. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే రాజు ఆరోగ్యశ్రీ అని చెప్పి, తమిళనాడులో కూడా ఒక మంచి రోబస్ట్ హెల్త్ పాలసీస్ ఇవన్నీ ఉన్నాయి. అయితే government two years back Ayushman Bharat అని చెప్పి దేశం మొత్తానికి ఒక పథకం తీసుకొచ్చింది. సో ఇవన్నీ పక్కన పెడితే నీతి ఆయోగ్ ఒక ప్రపోజల్ చేసింది. సి మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో ప్రధానమైన ప్రాబ్లం స్టాఫ్ అన్నమాట. మెడికల్ కాలేజెస్కి, డిస్ట్రిక్ట్ మెడికల్ హాస్పిటల్స్కి, గవర్నమెంట్ హాస్పిటల్స్కి అనుసంధానం చేస్తే ఈ షార్టేజ్ ఆఫ్ స్టాఫ్ అనే ప్రాబ్లం కూడా తగ్గుద్ది. దాంతోపాటు మనందరికీ తెలుసు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ అంత వరల్డ్ క్లాస్గా ఉండదని. తెలుగులో ఒక పాట కూడా ఉంది, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానికి అని. గవర్నమెంట్ హాస్పిటల్స్కి రావడానికి చాలామందికి ఇష్టపడరు, ఎందుకంటే ఫెసిలిటీస్ కానీ ట్రీట్మెంట్ కానీ సరిగ్గా ఉండదని చెప్పి. సో ఇలా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తీసుకొస్తే ఖచ్చితంగా మంచి ఫెసిలిటీస్ పేషెంట్స్కి ఇవ్వచ్చు అని చెప్పి కూడా నీతి ఆయోగ్ నివేదిక నివేదిక చెప్తుంది. అయితే ఇక్కడ ఒక క్వశ్చన్ అనమాట, దీనివల్ల ఏమేం జరగబోతుంది? ఒకటి, గవర్నమెంట్ ఇలాంటి వాటికి వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ద్వారా కొంత సపోర్ట్ ఇవ్వటం, తర్వాత కన్సెషనల్ రేట్కే స్థలాలను కేటాయించడం, ఇవన్నీ బాగానే ఉంది. కానీ దీనివల్ల న్యాయం జరుగుద్దా అని చూస్తే దీనిలో ఒక ప్రతిపాదన ఉందన్నమాట. ఎవరైతే కట్టగలరో వాళ్ళకు ఒక క్రైటీరియా విధించి వాళ్ళ దగ్గర ఫీజు వసూలు చేయటం, అంటే వాళ్ళ వైద్య సేవలకి వాళ్ళ దగ్గర నుంచి రుసుము వసూలు చేయటం అనమాట. దీనిలో దీనివల్ల పేషెంట్స్ కట్టగలిగిన వాళ్ళు, కట్టలేని వాళ్ళు, హ్యావ్స్ అండ్ have నాట్స్గా పేషెంట్స్లో డివిజన్ వచ్చి వాళ్ళు వివక్షకు గురయ్యే అవకాశం కూడా ఉంది. అండ్ కొంతమంది చాలా పేదవాళ్ళు ఈరోజు కూడా చాలా ఏ ఎంత పెద్ద మెడికల్ ప్రాబ్లం వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. ఇలాంటి వాళ్ళకి గవర్నమెంట్ సేవలు కూడా ఖర్చుతో కూడుకున్నాయి, వాళ్ళు ఖర్చు పెట్టగలరా అని ఆలోచించే పరిస్థితి. సో ఇలాంటి వాళ్ళ గవర్నమెంట్ ఎలాంటి ఇన్సూరెన్స్ ఇస్తా, ఏ విధంగా ఈ ప్రణాళికను ముందుకు తీసుకెళ్ళిపోద్ది పక్కన పెడితే, ఈ ఆలోచన కొత్తదైతే కాదు. తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ విధమైన అంటే డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్కి మెడికల్ కాలేజెస్కి కొంత సంబంధాలు ఉండి మంచి మెడికల్ సిస్టమ్స్ ఆల్రెడీ అక్కడ ఉన్నాయన్నమాట. సో ఈ ప్రతిపాదనలో ప్రధానమైన అబ్జెక్షన్స్ ఏంటంటే, right to health, at least right to access to health care should become a fundamental right. National health policy కూడా అది ఫండమెంటల్ రైట్ అని చెప్పకపోయినా right to access to health care should become a right అందనమాట. సో కాబట్టి హెల్త్ కేర్ యాక్సెస్ అనేది should be a basic thing. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్లో, కెపాసిటీ బిల్డింగ్లో హెల్త్ కేర్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇలాంటి ప్రతిపాదనలు వచ్చినప్పుడు భారతదేశం లాంటి దేశంలో నిజంగా మనం మంచి హెల్త్ పాలసీస్ తీసుకురాగలమా లేదా అనేది ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ ఒక అంశం ఉంది. ఈ హెల్త్ పాలసీస్ విషయంలో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రోల్ ఏంటి, స్టేట్ గవర్నమెంట్ రోల్ ఏంటి? స్టే సెంట్రల్ గవర్నమెంట్ ఓన్లీ propose చేయగలదు, ఎందుకంటే పబ్లిక్ హెల్త్ అనేది స్టేట్ గవర్నమెంట్ యొక్క పరిధిలోకి వస్తుంది. అండ్ ఇక్కడ ఇంకొక ప్రపోజల్ అనమాట, ఒకవేళ ఫీజు పెట్టినా సరే దాన్ని రెగ్యులేట్ చేసే బాధ్యత గవర్నమెంట్ చేతిలో ఉండాలి. గవర్నమెంట్ యాక్సెస్లో ఉన్న హాస్పిటల్స్లో కొంతవరకు రుసుము పెట్టినా సరే రెగ్యులేషన్ అనేది ఉండాలి. దానివల్ల ప్రతి ఒక్కరికి వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని ఇక్కడ హిందూ ఎడిటోరియల్లో కూడా ఈరోజు కంక్లూజన్ ఇచ్చారు.